ప్రోగ్రామ్ ఎక్కడైంది? ప్రోగ్రామ్ ఎక్కడైంది? మినిస్టర్ దగ్గర ప్రోగ్రామ్ అయింది కదా, మినిస్టర్ దగ్గర ప్రోగ్రామ్ అయింది కదా, మినిస్టర్ దగ్గర ప్రోగ్రామ్ అయింది చూపించండి అధికారులను. అక్కడ ఎవరు పెట్టారు? ఇక్కడ వెయ్యి వెయ్యి ఎక్కడ పంచింది కదా, వెయ్యి కాంగ్రెస్ వాళ్ళు పంచుకున్నారు కదా. అరే ఆర్డీఓ పంచింది కానీ ఎన్ని ప్రోగ్రామ్, రెండు ప్రోగ్రామ్స్ అయినాయి ఇక్కడ. ఎవరు ఇక్కడ? మన క్రిస్మస్ సందర్భంగా పేద ప్రజలకు బట్టలు పంపించే కార్యక్రమంలో, పంపిణీ చేసే కార్యక్రమంలో ఖచ్చితంగా ప్రభుత్వ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. నూట పంతొమ్మిది నియోజకవర్గంలో నూట పద్దెనిమిది నియోజకవర్గాల్లో కూడా ఒకటే ప్రోగ్రాం జరిగింది. ఆ ప్రోగ్రాంలో ఎలక్ట్ అయిన ఎమ్మెల్యే గారిని పిలిచి మొత్తం కూడా చేసుకోవడం జరిగింది. ఇక్కడ అధికారులు ఇక్కడ కాంగ్రెస్ ఓడిపోయిన అభ్యర్థికి లొంగిపోయి మొత్తం కూడా ఒక వెయ్యి ఇక్కడ చేస్తాం, మంత్రి గారు వస్తున్నారని చెప్పేసి నమ్మబలికి మంత్రి గారు రాకుండా మన యొక్క ప్రోటోకాల్కి వ్యతిరేకంగా రెండు ప్రోగ్రామ్స్ అని చేసి అలా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అదేవిధంగా అధికారులు కలిసి ఒక వెయ్యిటిని మాయం చేసి పంచుకోవడం జరిగింది. సిగ్గుచేటు. ఇవాళ రెండు అంశాలు, ఒకటి మొన్న జరిగిన కార్యక్రమంలో కూడా ఇవాళ ఎన్నికైన శాసనసభ్యుని పక్కన పెట్టి వాళ్ళని పిలుచుకోవడం, రెండోది ఇవాటి కార్యక్రమంలో కూడా ఇవాళ మంత్రి గారు వస్తున్నారని చెప్పేసి అబద్ధం చెప్పి ఇవాళ వెయ్యిటిని మొత్తం కూడా తీసుకుపోయి ప్రోటోకాల్ లేకుండా అక్కడ కూడా కాంగ్రెస్ కార్యకర్తలకు మిగతా వాళ్ళందరికీ కూడా పేద ప్రజలకు, పేద క్రిస్టియన్ ప్రజలకు చెందాల్సిన మొత్తం వెయ్యిటిని ఇవాళ అధికారులు అదేవిధంగా మొత్తం కాంగ్రెస్ కార్యకర్తలు ఇవాళ పందికొక్కుల్లా దోచుకున్నారు, పంచుకున్నారు.